ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి నియోజకవర్గ పర్యటనలో భాగంగా సమస్యల్లో ఉన్న పలువురు బాధితులను స్వంత నిధులతో ఆదుకుంటూ నియోజకవర్గ ప్రజలంతా తమ కుటుంబ సభ్యులేనంటూ తన విజయీభవ యాత్రను కొనసాగిస్తున్నారు.
విజయీభవ యాత్రలో ఇటీవల కరోనాతో తల్లిదండ్రులను కోల్పోయిన ఇరువురు చిన్నారులకు ₹1,00,000 సొంత నిధులను అందజేసిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆదివారం అక్బరాబాద్లో నిర్వహించిన విజయీభవ యాత్రలో మరో దివ్యాంగుడికి 60,000 సొంత నిధులు అందజేసి తన దాతృత్వాన్ని మరోమారు చాటుకున్నారు. అక్బరాబాద్ గ్రామానికి చెందిన శేషారెడ్డి పోలియోతో బాధపడుతున్న వైద్యం, కుటుంబ ఖర్చులతో దయనీయ పరిస్థితుల్లో ఉన్నాడని స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు ఎమ్మెల్యే మేకపాటి దృష్టికి తీసుకురావడంతో ఆయన వెంటనే స్పందించారు. శేషారెడ్డి నివాసానికి వెళ్లిన ఎమ్మెల్యే మేకపాటి తక్షణమే 60,000 చెక్కును శేషారెడ్డి కుటుంబ సభ్యులకు అందజేసి వైద్య ఖర్చులకు వినియోగించుకోవాలని, ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయం కూడా అందజేసేలా చూస్తామని వారికి హామీ ఇచ్చారు.